నమస్కారం, maha vision news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ట్రైకా కార్పొరేషన్ చైర్మన్ గా నియమించబడిన బెల్లయ్య నాయక్ లంబాడి హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో సోమవారం నల్గొండ పట్టణంలో ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తామని తెలంగాణ రాష్ట్ర లంబాడి హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు రమావత్ సక్రు నాయక్ తెలిపారు. ఈ కార్యక్రమానికి సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేస్తారని పేర్కొన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేలు జైవీర్ రెడ్డి, బాలు నాయక్, బత్తుల లక్ష్మారెడ్డి పాల్గొంటారని, ఈ కార్యక్రమానికి లంబాడి సోదరులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సురేందర్, ఎస్ యాదగిరి, శ్రీనివాస్, రమేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు సక్రు నాయక్. నేను లంబాడి హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్ష రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఈరోజు సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు జరగబోయే లంబాడి హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జరగబోయే programme Adivasi Congress A I C C vice chairman doctor Bellaiah Naik గారికి ట్రైకార్ చైర్మన్ గా బాధ్యతలు ఇచ్చిన సందర్భంగా ఈరోజు రేపు అనగా మేము ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నాము. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మంత్రివర్యులు వెంకటరెడ్డి గారు వస్తున్నారు. అలాగే శాసనసభ్యులు బాలునాయక్ గారు దేవరకొండ, అలాగే నాగార్జున సాగర్ నుంచి జైవీర్ రెడ్డి గారు, మిర్యాలగూడ నుంచి బత్తుల లక్ష్మారెడ్డి గారు, అలాగే ఈ సమావేశానికి ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజా సంఘాల నాయకులు వస్తున్నారు. అలాగే రాజకీయ రాజకీయ నుంచి రాజకీయ పార్టీ నాయకులు వస్తున్నారు. కాబట్టి రేపు జరగబోయే ఈ ఆత్మీయ ఆత్మీయ సన్మాన సభను విజయవంతం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
నా పేరు జటా శ్రీరాములు నాయక్, బంజారా ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుని. రేపు ఇరవై ఆరో తారీఖు మన నల్గొండ పట్టణంలో అంబేద్కర్ భవనం నందు జరగబోయే మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ట్రైకార్ చైర్మన్ గా నూతనంగా ఎన్నుకోబడిన తేజావత్ బెల్లయ్య నాయక్ గారి ఆత్మీయ సన్మాన కార్యక్రమం మరియు బంజారా మిత్రు లంబాడి హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ర్యాలీ అనేది నల్గొండలోని క్లాక్ టవర్ నుంచి అంబేద్కర్ భవనం వరకు ర్యాలీ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన రోడ్డు భవనాల శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, తర్వాత నల్గొండ జిల్లా శాసనసభ్యులు నాగార్జున సాగర్ నియోజకవర్గ శాసనసభ్యులు జయవీర్ గారు, మిర్యాలగూడ నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు, దేవరకొండ నియోజకవర్గ శాసనసభ్యులు నేనావత్ బాలనాయక్ గారు, వీళ్ళందరూ పాల్గొంటారు. కాబట్టి ఈ కార్యక్రమానికి మన నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్న వివిధ సంఘాల నాయకులు మరియు లంబాడి సోదరులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మీ అందరి ముందు కోరుచున్నాను.